Hi friends, welcome to Telugu Muchatlu channel. Prabhas Nag Ashwin కాంబినేషన్లో తెరకెక్కిన సినిమా Kalki. ఈ సినిమా సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తుండడం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతుంది. Kalki సినిమా ఇప్పటికే ఆరు వందల కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లను సాధించింది. ఫస్ట్ వీకెండ్లో ఎక్కువ మొత్తం కలెక్షన్లు సాధించిన రికార్డును Kalki సొంతం చేసుకుంది. ఈ సినిమాలో భైరవగా డార్లింగ్ ప్రభాస్ కు ఎంత ప్రాధాన్యత ఉందో అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ కు కూడా అంతకన్నా ఎక్కువ ఇంపార్టెన్సే ఉంది. ఈ సినిమాలో బిగ్ బి తన విశ్వరూపం చూపించాడు. కాగా జూన్ ఇరవై ఏడున విడుదలైన ఈ సినిమాను అమితాబ్ బచ్చన్ ఆలస్యంగా వీక్షించాడు. ఆదివారం రోజు తన కుమారుడు నటుడు అభిషేక్ బచ్చన్తో కలిసి Kalki సినిమాను చూశాడు. అంతేకాకుండా ఈ విషయాన్ని తన బ్లాగ్లో రాసుకొచ్చాడు. సినిమా ఫైనల్ కట్ చూడలేదని, థియేటర్లోనే తొలిసారి Kalki మూవీ చూస్తున్నట్లుగా అమితాబ్ బచ్చన్ గారు తెలిపారు. ఈ మేరకు కొన్ని ఫోటోలను కూడా ఆయన షేర్ చేశాడు. ప్రస్తుతం అవి నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి అమితాబ్ బచ్చన్ షేర్ చేసిన ఆ ఫొటోస్ ఏంటో మీరు కూడా ఈ వీడియోపై ఒక లుక్ వేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.